Welcome to my channel Vemavarapu Devi. ఇవాళ నా స్టైల్లో దోసకాయ పచ్చడి ఎలా చేస్తానో చూద్దాం రండి. ముందుగా దోసకాయని చెక్కు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కోసుకుందాం. సరిపడా ఆయిల్ పోసుకుందాం. నూనె అయితే కాయిపోయింది. మన పచ్చిమిరకాయలు అయితే ఎగిపోయినాయి. ఇవి మిక్సీ జార్లో తీసుకుందాం. అలాగే ఇందులో ఎల్లుల్లిపాయ, జీలకర్ర అవి కూడా వేసేసుకుందాం. ఇందులోనే కొద్దిగా ఉప్పు, సరిపడా చింతపండు వేసుకుందాం. దీన్ని అయితే మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిరకాయలు అయితే నలిగిపోయినాయి. మనం కోసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఇందులో వేసుకుందాం. ఒకసారి కొంచెం గ్రైండ్ చేసుకుందాం. ఇలా కొట్టుకున్నాం కదా, ఒకసారి ఇలా కలుపుకుందాం. ఎక్కువ పట్టకూడదు మిక్సీ అనేది. ఇందులో సరిపడా ఉప్పు. తాలింపు కూడా అయిపోయింది. చూపించడం ఎందుకని చూపించలేదు, తాలింపు అన్నీ మీకు తెలుసు కదా. ఈ చల్లారేలోపు మజ్జిగ చారు చేసుకుందాం రండి. ఇందులోనే ఆయిల్ వేసుకుందాం. అందులో కావాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు మనం కోసి పెట్టుకున్నాం. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలాగే తాలింపులు. నూనె అయితే కాగిపోయింది. మనం కోసి పెట్టుకున్న ఇందులో వేసేసుకుందాం ఉల్లిపాయలు. ఇవైతే బాగా వేగాలి. ఇందులోనే మనం తీసి పెట్టుకున్న తాలింపులు, ఇందులోనే ఒక స్పూన్ మెంతులు, చిటికుడు ఇంగువ, ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకు, ఇందులోనే పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు. ఇదైతే రెడీ అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం కదా లాస్ట్ని. ఇప్పుడు ఇందులో మనం మజ్జిగ చేసుకున్నాం కదా, మజ్జిగ పోసేసుకుందాం. ఇలా వేగిన దాంట్లోనే మనం వేసేసుకుందాం. గ్యాస్ అనేది కట్టకూడదు, కట్టకుండా వేసుకోండి. మజ్జిగ కూడా పోసేసుకున్నాం. ఒక 5 నిమిషాలు ఇలాగా పెద్ద మంట మీదే ఉంచండి మజ్జిగ చారు. అది ఒక 5 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. తాలింపు అయితే చల్లారిపోయింది. దీన్ని పచ్చట్లో వేసుకుని కలుపుకున్నాం. మన మజ్జిగ చారు అయిపోయింది. తాలింపు అనేది వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం.
మన పచ్చడి మజ్జిగ చారు రెండు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూడండి. Bye friends.